హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగానే వీళ్ళిద్దరికీ మధ్య ఏదో ఒక పెద్ద సుడిగుండంలాగా ఎప్పుడు వీళ్ళు కలవాలనుకున్నా ఏదో ఒక ఆటంకం జరుగుతూనే ఉంది. నిజంగానే వీళ్ళిద్దరు కలవడం ఎవరికి ఇష్టం లేదు అన్నట్టుగా డైరెక్టర్ గారు అయితే పాపం వీళ్ళిద్దరిని ఎప్పుడూ ఎడబాటు చేస్తూనే ఉంటాడు. దగ్గర అవుతున్నారు అనుకున్న టైంకి ఏదో ఒక ప్రమాదమో, ఏదో ఒక మనిషి వల్ల ఇబ్బందో ఏదో ఒకటి తగిలి ఈ ఇద్దరు అయితే దూరం అయిపోతూ ఉన్నారు. ఇక ఇప్పుడైతే ఒక పెద్ద కేసులో ఈ దేవాన్ని ఇరికించడం అనేది నిజంగా చాలా అంటే చాలా బాధాకరంగా మారిపోయింది. ఇక ఈ రోజైతే సీరియల్లో ఇక ఇక్కడైతే జైల్లో దేవా, అలాగే ఇంటి దగ్గర మిథున, వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మనసుతో మాట్లాడుకునే మాటలు ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇక దేవా అయితే నిజంగా మిథున, నేను ఎంత నిన్ను ఎన్ని మాటలు అన్నానో నాకు తెలుసు, నిన్ను ఎంత అసహ్యించుకున్నానో నాకు తెలుసు, ఎన్ని తప్పుగా మాట్లాడాను, అయినా కానీ నువ్వు నా మీద చూపిస్తున్న ప్రేమను చూస్తుంటే నాకు నిజంగా నా మీద నాకే చాలా కోపంగా అనిపిస్తుంది. నిజంగా నేను అసలుకి ఎందుకు బ్రతుకున్నానా అన్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ మిథున అయితే ఇంటి దగ్గర, దేవా నువ్వు నన్ను ఎంత అసహించుకున్నా నాకేం పర్వాలేదు, నువ్వు నా భర్తవి, సో కాబట్టి నిన్ను నేను ఎలా విడిపించుకోవాలనే ఆలోచన నన్ను సతమతం చేస్తుంది, అసలు నాకు ఏ దారి దొరకట్లేదు, నువ్వు ఏమన్నా నాకేమీ పర్వాలేదు, నేను తట్టుకుంటాను, కానీ నువ్వు మనసులో నుంచి ఆ మాటలైతే రావట్లేదు, ఏదో నిన్ను ఇబ్బంది పెడుతుంది, సో నా మీద ఉన్నటువంటి ప్రేమని చెప్పకుండా ఆపేస్తుంది, అదేంటో నేను ఎలా అయినా కనిపెడతాను అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా అయితే నేను నిజంగా మొన్న మెట్లు పండగ రోజు ఆ ఈవెంట్ రోజు నేనైతే మిథునని ఎన్ని మాటలు అన్నానో, అసలు ఒక అబ్బాయి వెనకాల ఒక అమ్మాయి తిరుగుతూ ఉందంటే పెళ్ళైన అమ్మాయి, నిజంగా అబ్బాయి అసహించుకుంటున్నా కానీ ఒక అమ్మాయి ఇలా తిరుగుతుంటే ఆ అమ్మాయిని ఏమంటారో తెలుసా అని ఎంత అసహ్యమైన మాటలు అన్నానో కదా, ఇంకొక అమ్మాయి ఉంటే అసలుకి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిండేది, కానీ మిథున కాబట్టి నిజంగా నా మీద ఎంత ప్రేమ ఉండబట్టి వీటన్నిటినీ సహిస్తూ కూడా నా దగ్గరే ఉంది అని చెప్పేసి దేవా అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ మళ్ళీ మిథున వచ్చేసి, నిజంగా దేవా నిన్ను విడిపించడానికి నాకు ఏ దారి దొరకట్లేదు, నిజంగా నాకు ఏం చేయాలో తెలియట్లేదు, నిన్ను ఆ పరిస్థితిలో నేను చూడలేకపోతున్నాను, సో నువ్వు ఎలాంటి వాడు అనేది నాకు తెలుసు కదా, సో నీ మాటలు అంటే ఆ రోజు నా బర్త్డే రోజు నువ్వు నా మీద ఉన్నటువంటి ప్రేమని చెప్పబోయావు, కానీ చెప్పబోయి దాని తర్వాత ఆ సిచ్యువేషన్ తర్వాత ఏమైందో తెలియదు, ఎందుకు ఇలా మారిపోయావో తెలియదు, నేను ఎట్లాగైనా నిన్ను విడిపిస్తాను, అలాగే నీ మనసులో నువ్వు పడుతున్న బాధను కూడా నేను కనిపెట్టి ఆ రెండిటి నుంచి నీకు విడుదల కలిగిస్తాను, సో మళ్ళీ మనిద్దరం కలిసి ఈ బంధాన్ని మళ్ళీ స్టార్ట్ చేద్దాము, సో మనిద్దరం కొత్త ప్రయాణం స్టార్ట్ చేద్దాము, ఎవరు ఏమనుకున్నా కానీ నేను మాత్రం నిన్ను ఎలాగోలా విడిపిస్తాను, కానీ నాకు ఏ దారి దొరకట్లేదు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు అని చెప్పేసి దేవుడా నాకు ఏదో ఒకటి సహాయం చెయ్యి అని చెప్పేసి మిథునైతే అక్కడ కోరుకుంటూ ఉంటుంది. ఇలాగ ఇద్దరి మధ్య సంఘర్షణ జరిగి అలాగా కాసేపటికి అయిపోతుంది. దాని తర్వాత ఉదయాన్నే ఇక ఆ జైలు దగ్గరికి, ఆ యొక్క పోలీస్ స్టేషన్ దగ్గరికి తన మరదలైనటువంటి, తన పేరు భానువో మరి ఏదో పేరు, సో తనైతే ఇక ఆటో వేసుకొని అక్కడికి వచ్చేస్తుంది. ఈ అమ్మాయిని చాలా రోజుల తర్వాత చూపిస్తున్నారు మళ్ళీ. అప్పట్లో బాగా ఈ అమ్మాయిది కొద్దిగా నాటీగా ఉండేది కదా, ఈ ఎప్పుడు కూడా వాళ్ళ బావ వెనకాల తిరుగుతూ ఉండేది, బావని పెళ్లి చేసుకోవాలి, బావని పెళ్లి చేసుకోవాలని. సో దాని తర్వాత కొన్ని రోజులకి ఆ అమ్మాయిని చూపించడం మానేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ ఆటోలో పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తుందన్నమాట. ఇక వచ్చేసరికి ఇక ఈ అమ్మాయి పెద్ద గొడవ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఏంటి మా బావని ఎవరో అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేశారు అని చెప్పేసి ఈ అమ్మాయి గొడవ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మిథున దగ్గరికి వెళ్ళిపోతుంది. సో మిథున ఉదయాన్నే లేచి చెత్త పడేదానికి బయటికి వెళ్తుందనమాట. ఆ చెత్త పడేసేదానికి అక్కడికి మున్సిపాలిటీ వాళ్ళు ఒక ఆవిడ వస్తుంది. అక్కడికి ఈ నేత్ర వచ్చి ఒక సంచిని విసిరేసి డబ్బులు విసిరేసి వెళ్ళిపోతుంటుంది. ఇదంతా మిథున చూస్తుందనమాట. ఏంటి ఈ అమ్మాయి ఏంటి డబ్బులు ఒక మూట ఏదో పడేసేసి వెళ్తుంది చెత్త మరి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఆమె వచ్చేసి ఆమెను తిడుతూ ఉంటుంది. ఈమెకి ఎంత గర్వము, అసలు చేతికి కూడా ఇవ్వదు ఈ యొక్క బాటిల్స్ అన్నీను, డబ్బు ఎంత ఇస్తున్నా కానీ కనీసం చేతికన్నా ఇవ్వాలి కదా, ఈ పగిలిపోయిన గాజు ముక్కలు నాకు తగిలితే ఏమన్నా ఉందా అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసిన మిథున అక్కడికి తను కూడా చెత్త కవర్ ఇవ్వడానికి వచ్చి, ఏంటమ్మా ఏమైంది అంటే, ఈ మేడంకి ఎంత పొగరో చూడండి మేడం, ఈ గాజు ముక్కలన్నిటినీ ఎట్లా విసిరేస్తుందోను, ఏదన్నా నేనేమన్నానంటే ఆమె బాగా తాగుతుంది కాబట్టి ఆమె గాజులన్నీ, ఆ యొక్క గాజు గ్లాసులు ఉంటాయి కదా, గాజు బాటిల్స్ ఉంటాయి కదా, అవన్నిటిని చక్కగా బ్యాగ్లో పెట్టి ఇవ్వమని మాత్రమే చెప్పాను. దానికి ఆమెకి ఎంత కోపం వచ్చేస్తుందో, ఆమె ఎంత డబ్బు ఇచ్చినా కానీ నేను ఆ గాజు ముక్కలు నాకు గుచ్చుకుంటే ఎంత ప్రమాదమో తెలుసు కదా అంటే, అదేంటి ఆమె ఎందుకు తాగుతుంది, ఆమె అలాంటిది కాదే, ఆమె చాలా మంచిది అని చెప్పి మిథున చెప్తుంది. సో మిథునకి పాపం ఇప్పటికి కూడా నేత్ర మంచి అమ్మాయిలాగే అనిపిస్తుంది. నిజంగా మంచి వాళ్ళకి మంచి వాళ్ళగానే కనిపిస్తారు కదా ప్రతి ఒక్కరు. అలాగే మిథున మాత్రం పాపం నేత్రాని మంచి అమ్మాయి అని, నువ్వేదో పొరపాటు పడినట్టున్నావమ్మా, ఆ అమ్మాయి అలాంటిది కాదు, మంచి అమ్మాయి అని చెప్పి చెప్తుంది. లేదు మేడం, ఆ మేడం చాలా తాగుతుంది చూడండి అని చెప్పి గ్లాసెస్ని చూపిస్తుంది అనమాట. అవునా, ఈ బాటిల్స్ అన్నీ చూసి షాక్ అయిపోతుంది మిథున. అంటే ఈమె ఏదో తాగుతుందంటే అసలు ఈమె నిజంగానే మీ క్యారెక్టర్ ఏదో బ్యాడ్గా ఉంది, అసలు ఈమె ఏంటి అని చెప్పేసి అనుమానం వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఆ ఇంటి దగ్గరికి వెళ్తే అక్కడ తాళం వేసేసి ఉంటే ఇక పక్కన ఇంకొక తలుపు ఉంటే దాన్ని ఎలాగో మొత్తానికి నెట్టి లోపలికి వెళ్ళగానే అక్కడ different different type of identity cards దొరుకుతాయి. అదేంటి ఈ అమ్మాయి పేరు నేత్ర అని ఉంది కదా, నేత్ర అని చెప్పింది కదా, దీని మీద ఏంటి ఒకదాని పేరు కవిత అని, ఇంకొక దాని పేరు లలిత అను సంథింగ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో ఐడెంటిటీ కార్డ్స్ అయితే ఉన్నాయి. ఇక అవి చూడగానే ఇక మిథునకి అనుమానం స్టార్ట్ అయిపోయింది. అంటే నిజంగానే ఈ అమ్మాయి ఏదో ఫ్రాడ్ లాగుంది, అందుకే ఇన్ని ఐడెంటిటీ కార్డ్స్లో ఇన్ని పేర్లు అయితే ఉన్నాయి, సో ఈ అమ్మాయిని ఏదో కనిపెట్టాల్సిందే ఎలాగైనా అని చెప్పేసి మిథునకి బాగా డౌట్ వచ్చేసి ఇక కన్ఫర్మ్ చేసుకుంటుంది, ఈ అమ్మాయి ఏదో తప్పుడు మనిషే, సో ఏదో ఇంటెన్షన్తోనే ఇక్కడికి వచ్చినట్టుంది, సో ఎలాగైనా కనిపెట్టాలని చెప్పేసి మిథున కంకణం కట్టుకుంటున్నట్టుగా చూపిస్తారనమాట, నిశ్చయించుకుంటుంది. ఇక ఇక్కడ వచ్చేసరికి పోలీస్ స్టేషన్లో ఈ అమ్మాయి ఉంది కదా భానువో వాళ్ళ మరదలు, ఇక గందరగోళం చేసేస్తుంది. అక్కడికి వచ్చేసి బావా బావా రాజా ఏంటి రాజా నిన్నెవరు లోపల పెట్టి అంటే దేవాని రాజా అని పిలుచుకుంటుంది అనమాట ముద్దుగా. దేవా రాజా నిన్నెవరు లోపల పెట్టారు, అసలుకి వాళ్ళని నేను కాల్ చేస్తాను పొడి చేస్తాను, సో ఎవర్రా మా రాజాని లోపల పెట్టింది అని చెప్పేసి గొడవ చేస్తూ, అయినా రాజా 13 సంవత్సరాల నుంచి నేను నీ వెనకాల పడుతున్నాను, నా 13 ఏళ్ళ నుంచి నీ వెనకాల పడుతున్నాను కదా, నువ్వు నన్ను ఎప్పుడూ ముట్టను కూడా ముట్టలేదు, చెడుగా కూడా చూడలేదు, నువ్వేంటి ఇలాంటి పని చేసావంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దేవా మాత్రం ఏయ్ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నువ్వు వెళ్ళిపో, నాకు ఆల్రెడీ చాలా చికాగ్గా ఉంది, ఇక నిన్ను చూస్తే ఇంకా నాకు ఇంకా కోపం వచ్చేస్తే నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అనగానే ఇంకా అక్కడ ఉన్నటువంటి గన్ను ఒకటి తీసుకొని ఆ పోలీస్ చెప్తుండగానే అమ్మా ఏంటమ్మా ఏం చేస్తున్నావు అంటే, సార్ ఆ గన్ని తీయండి సార్, వాడిని కాల్ చేస్తాను, వాడు ఎంత దుర్మార్గుడో తెలుసా, వాడు అసలుకి అమ్మాయిల్ని ఇలా చేశాడంటే నిజంగా నాకు కాల్ చేయాలనిపిస్తుంది అంటూ అంటూ, సార్ అయినా మా బావ దేవా అలాంటి వాడు కాదు సార్, నేను చిన్నప్పటి నుంచి వాడు వెనకాల పడుతున్నాను కదా, వాడు ఎప్పుడు చెడ్డగా చూడలేదు, మరి ఈ అమ్మాయిని అలా చేశాడంటే నిజంగా నమ్మబుద్ధి కావట్లేదు, అసలు ఏదో జరిగింది, మా బావని విడిపించేసేయండి, మా రాజాని బయటకు తీసేసేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో మళ్ళీ వచ్చేసి ఆ మిథున వల్లే నువ్వు ఇలాంటి తప్పుదార పట్టుంటావు, సో దాని టార్చర్ భరించలేకే వేరే దాని దగ్గరికి వెళ్ళుంటావు కదా, నేను దాన్ని కూడా చంపేస్తాను అని
మాట్లాడుతూ ఉండగానే ఇక అక్కడికి పోలీస్ అయితే వచ్చేసి ఎవర్రా ఈ అమ్మాయి అంటే, ఈ అమ్మాయి దేవా మర్దలంట సార్, ఈ అమ్మాయి గందరగోళం చేస్తుంది, దేవాని విడిపించమని అని చెప్పి చెప్తాడనమాట. ఏంటి నువ్వేం పని చేస్తావు అంటే, నేను ఒక ఆటో డ్రైవర్ని, ఓన్లీ ఆటో డ్రైవర్ అనుకుంటున్నావే, నాకు చాలామంది ఎంపీలు ఎమ్మెల్యేలు అలాగే నాకు సీఎం పిఎం కూడా తెలుసు, మా బావని ఎలాగైనా విడిపించేసి వాళ్ళ చేత ఫోన్ చేపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే ఫోన్ చేపించైతే అప్పుడు విడిపిస్తానని చెప్పి చెప్పగానే కొద్దిగా టెన్షన్ మొదలవుతుంది. ఎందుకంటే ఈ అమ్మాయి ఆటో డ్రైవరే కదా, ఈ అమ్మాయికి పెద్ద సీన్ ఏమీ లేదు, కానీ ఊరికే బెదిరిస్తే పాపం విడిచిపెట్టేస్తారేమో ఈ అమ్మాయి అనుకుంటూ ఉంటుంది. కానీ పోలీసోడు ఇంకా వాడికి ఇంకా ఎక్కువ కదా పొగరు, వాడైతే అస్సలు విడిచిపెట్టడు అనమాట. సరే నువ్వు ఫోన్ చేయి అని చెప్పి ఫోన్ ఇవ్వగానే ఆ ఫోన్ తీసుకొని ఈ అమ్మాయి చేసినట్టే ఉండి నాకు గుర్తు రావట్లేదు, వాళ్ళు బిజీగా ఉన్నారు ఇలా చెప్పేస్తూ ఉంటుంది. ఇక దాంతో పోలీస్ అయితే ఈ అమ్మాయి మీద ఉన్నటువంటి కేసెస్ అన్నీ బయటికి తీసి ఈ అమ్మాయిని కూడా లోపలేస్తాను అని చెప్పగానే ఇక అక్కడి నుంచి ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఇక మిథున్ అయితే వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఉంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి కూర్చొని, ఇదిగో ఈ ఐడెంటిటీ కార్డ్స్లో ఉన్న అమ్మాయి మీ ఆఫీస్లో వర్క్ చేస్తుందేమో చూసి నాకు కొద్దిగా చెప్పవే అని చెప్పి చెప్తుంది. సరే అమ్మాయి అంతా చెక్ చేసి ఇలాంటి వాళ్ళు ఎవరు లేరు మిథున అని చెప్పి అడుగుతుంది. ఇంకొక పేరుతో ఏమైనా ఉన్నారేమంటే అది కూడా లేరు అని చెప్పి చెప్తుంది. ఏంటి మిథున ఏమైంది, ఎందుకు ఈ అమ్మాయి కోసం ఎంక్వైరీ చేస్తున్నట్టు, ఈ అమ్మాయి ఒక ఫ్రాడ్, ఈ అమ్మాయి కోసం నేను వెతుకుతున్నానని చెప్పి ఆలోచిస్తుండగానే అక్కడికి ఒక బేరర్ అయితే వస్తాడనమాట. ఇక ఏంటి మేడం ఏంటి ఆర్డర్ ఇవ్వండి అంటే ఒక బ్లాక్ కాఫీ ఆర్డర్ చేసి చెప్తారనమాట. వెళ్ళి తీసుకుని వచ్చే టైంకి ఈ అబ్బాయి ఆ ఐడెంటిటీ కార్డ్ చూసి ఈ అమ్మాయి ఫోటో మీ దగ్గర ఉంది ఏంది మేడం అని అడుగుతాడు. ఇక మిథున్ అయితే నీకు తెలుసా ఈ అమ్మాయి అనగానే నాకు తెలియదు మేడం, సోషల్ మీడియాలో ఈ అమ్మాయి చాలా ఫేమస్, ఆ డబ్బున్న అబ్బాయిలందరినీ ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటుంది, అందుకే పోలీసులు ఈ అమ్మాయిని అరెస్ట్ చేశారు, ఆ వీడియో చూశారని చెప్పి చెప్తాడు. ఆ వీడియో ఉందా అంటే అది తీసి అమ్మాయికి చూపించగానే ఇక అర్థమైపోతుంది మిథునకి, ఇది ఒక పెద్ద ఫ్రాడ్, దీన్ని ఎలాగైనా పోలీసులకు అప్పగించి నా భర్తను కాపాడుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఇప్పుడు చూడాలి ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.